అలాగే ఈ మంత్రము అనేది కేవలం ఒకే మంత్రాన్ని జీవితాంతం పట్టుకోవాలా? 2, 3 మంత్రాలు ఇలా ఏదైనా అనుష్ఠానం చేయవచ్చు గురూజీ?
సాధారణంగా ఒక్క మంత్రం చాలండి. ఇది కూడా ఒక అద్భుతమైన కథ చెప్తాను మీకు.
చంచలమైన మనస్సు ఉంటుంది కదా మనిషి.
చాలా మంచి మాట అడిగారు. ఒక అద్భుతమైన కథ ఉంది. వ్యాకరణానికి ముగ్గురు ఋషులు ఉన్నారు. పాణిని, కాత్యాయని, పతంజలిభ్యో అని ఆ వ్యాకరణం చదువుకునేటప్పుడు ఈ ముగ్గురిని తలుచుకుంటాం. మొదట వ్యాకరణం రాసినవాడు పాణిని, ఆ తర్వాత కాత్యాయనుడు, ఈయన దానికి వార్తికం రాశాడు. మూడోవాడు పతంజలి భాష్యం రాశాడు. అంటే ఏమిటి, వ్యాకరణంలో ఇకో ఎణచన సూత్రం ఉంటుంది. ఇది సూత్రం, ఇది మీకు అంత తేలిక అర్థం కాదు, మీకంటే నేనైతే సంస్కృతం చదువుకునే వాడికి.
అదే గురూజీ.
ఇకో ఎణచి అంటే ఏమర్థం అవుతుంది? అప్పుడు ఏం చేశాడు, దానికి వార్తికం కాత్యాయనుడు రాశాడు. ఇకస్థానే అణస్యాత్ అచి సంహితాయామని. అది కూడా అర్థం కాదని పతంజలి భాష్యం రాశాడు. ఇక్ అంటే ఏమిటనమాట, ఈ ఉ అరు. సంస్కృతంలో అయి ఉన్ అరులుక్ అని వరుసగా సూత్రాలు ఉన్నాయి, ప్రారంభ సూత్రాలు. అయి ఉన్ అంటే ఆ చివరి నకారం తీసేయండి. తేలిగ్గా చెబుతాను మీకోసం, ఇది చెప్పకపోతే అర్థం కాదు కనుక. మొదటిది అయి ఉన్, రెండోది అరులుక్. ఈ రెండే తీసుకుందాం ఇప్పుడు ప్రస్తుతం ఈ సూత్రానికి. అయి ఉండులో ఆ ఈ ఉ చివర నకార పొల్లుందే అది తీసేయాలి, దాన్ని ఇత్ అంటారు.
ఓకే.
తర్వాత అరులుక్ అంటే అరు అలు అక్కు తీసేయాలి. ఇప్పుడు ఇందులో అయ్యి ఉండు నుంచి అరులుక్కులో ఆ లేదు కదా, ఇకో అన్నాడు. ఇక్కు అంటే ఈ ఉ అరు లుక్కులో అరులు వరకు అనమాట. ఈ ఉ అరు అలు ఆ నాలుగింటిని ఇక్ అంటారు. దానికి ఒక సూత్రం. ఇప్పుడు మన ఎంత అద్భుతమైన సాఫ్ట్వేర్ ఆ రోజుల్లో. ఈ ఊరులోని మనసార్లు అనక ఈ ఉ ఊ అరు అరు అలు అలు అనడం వల్ల ఇక్ అంటే అందులో ఇన్ని ఉన్నాయి. ఇంత సింప్లిఫై చేశారు లాంగ్వేజ్ని. అయ్యుండి అంటే ఆ ఈ ఉ ఊ అనక్కర్లేకుండా అస్తమాటు ప్రతిసారి ఆ ఈ ఉ అనకుండా అన్నంటే అయ్యి ఉండు అని ఉన్నాయి అనమాట అందులో వరుసగా.
Coding decoding.
అర్థమైందా మీకు?
సూక్ష్మ.
ఆ నకార పొల్లు పెడితే దాన్ని చివరిని దీనికి ఒక సంధానం కోసం పెట్టిన ఇత్ అంటారు.
ఇది కోడింగ్.
అంటే అన్ననగా ఆ ఈ ఊ ఉన్నాయిరా అని చెప్పడం. అరులుక్ అంటే వరుసగా ఈ ఊ అరు అని ఉన్నాయిరా అని చెప్పడం. ఈ ఇక్కుకి అచి సంహితాయం అసవర్ణములైనటువంటి అచ్చులు పరమైతే అతి అన్న పక్కన ఈ కాకుండా అంతము చేరితే అత్యంతము యా వస్తుందిరా. ఇది సూత్రం. ఈ భాష్యం రాసినటువంటి వాళ్ళలో రెండోవాడు వార్తికం చిన్న టీకా రాసిన ఆయన కాత్యాయనుడు. ఆయన అసలు పేరు వరరుచి. ఈ వరరుచి నలుగురు భార్యలు పెళ్లి చేసుకున్నాడు. ఆ రోజుల్లో గొప్ప, ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్పాలంటే సోషలిస్ట్ ఆయన.
కులము వర్ణము వల్ల చాలామంది మనం దెబ్బతింటున్నాం. ఇది ఎప్పటి మాట అడగరే, 5000 సంవత్సరాల క్రితం నాటి మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా? 5000 సంవత్సరాల క్రితం కుల వర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. ఆహారం కోసం అలవాట్ల కోసమే ఉండాలి తప్ప పిచ్చి ఉండకూడదని నిరూపించడానికి ఒక బ్రాహ్మణ స్త్రీని, క్షత్రియ స్త్రీని, వైశ్య స్త్రీని, శూద్ర స్త్రీని నలుగురిని పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్.
నలుగురికి నలుగురు కొడుకులు పుట్టారు. ఆ నలుగురు అన్నదమ్ములు ఆనందంగా పలికేవారు. ఒక రోజున ఆఖరి భార్య కొడుకు పెద్ద భార్య కొడుకు దగ్గరికి వెళ్ళాడు. ఆ పెద్ద భార్య కొడుకు లోపల గంట కొడుతున్నాడు. వదిన అన్నయ్య ఏం చేస్తున్నాడు అంటే, మీ అన్నయ్య సంగతి తెలియదు, ఉంది, ఇప్పుడు విఘ్నేశ్వర పూజ చేస్తున్నాడు అందావిడ. వెంటనే నువ్వు గుణపం పుచ్చుకుని గొయ్యి తవ్వాడు బయట.
హ్మ్.
మళ్ళీ కాసేపటికి ఈ మొత్తం గంటలు గంటలు అన్నీ అయిపోయి హారతలు అయిపోయాక మళ్ళీ కాసేపటికి ఒక పావు గంటకి మళ్ళీ గంట మోగింది. ఇదేమిటి ఇందాక హారతి అయింది కదా, ఇప్పుడు హారతి ఏమిటంటే ఈసారి కుమారస్వామి పూజ మొదలెట్టాడు రా. ఈయన మళ్ళీ గొయ్యి తవ్వాడు.
హ్మ్.
మొత్తం మీద ఉదయం 6 గంటలకు కడితే మధ్యాహ్నం 12 అయ్యేసరికల్లా ఆయన లోపల గంటలు వాయిస్తూనే ఉన్నాడు, ఈయన గోతులు తవ్వుతూనే ఉన్నాడు.
హ్మ్.
12 గంటలకు ఆయన బయటకు వచ్చి, ఏమిటి తమ్ముడు నా ఇల్లంతా తవ్వేస్తున్నావు పెరడంతా అన్నట్ట.
హ్మ్.
దాహం వేసింది అన్నయ్య, మంచినీళ్ళ కోసం నూతులు తవ్వుతున్నాను అన్నట్ట. వెంటనే ఆయనకు మండిపోయింది. ఓరి మూర్ఖుడా, ఇన్ని గోతులు తవ్వే బదులు ఒక్క గొయ్యి తవ్వి ఉంటే నుయ్యి అయ్యేది కదా, నీళ్లు పడేవి కదరా, ఇన్ని గోతులు తవ్వితే ఎక్కడైనా నీళ్లు పడతాయా అన్నట్ట.
హ్మ్.
వెంటనే ఈయన అంత వేగంగా, ఓరి మూర్ఖుడా, అదే నీకు చెప్పడానికి గోతులు తవ్వాను, ఎంతమంది దేవతల్ని ఉపాసించే బదులు ఒక్క దేవతను ఒక గంట ఉపాసిస్తే ఈ పాటికి నీ కోరికలు తీరేవు కదరా, పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా అందరికీ చేదస్తంగా నైవేద్యం పెట్టి అందరికీ గంటలు కొట్టి అందరికీ హారతులు ఇస్తూ ఉంటే 12 గంటలు అయ్యింది, పనులు ఏమున్నాయి, భగవద్ అర్చన వేరు, చేదస్తం వేరు, మూర్ఖత్వం వేరు అన్నాడు.
హ్మ్.
ఎన్ని వేల సంవత్సరాల క్రితం మనకు వ్యాకరణం అందించిన ఒక సంస్కారవంతుడి కొడుకు.
అంత సంస్కారం. అవును.
ఏది పెద్ద భార్య కొడుకు, చిన్న భార్య కొడుకు. ఇప్పుడు కులాలు ఎత్తకూడదు కాబట్టి చెప్తున్నాడు. బ్రాహ్మణ స్త్రీ పుత్రుడు, ఈయనేమో శూద్ర స్త్రీ పుత్రుడు. ఈయనంత సంస్కారం ఇచ్చాడు మన వాళ్ళు అంత గొప్పవాళ్ళని చెప్పడానికి.
హ్మ్.
వెంటనే కళ్ళు తెరుచుకున్నాయి. తమ్ముడు నువ్వు నా గురువు అయిపోయా అన్నాడు. ఆయన ఏం అహంకరించలేదు. అద్భుతమైన మాట చెప్పావు, ఇన్ని గోతులు బదులుగా ఒకే చోట గొయ్యి తవ్వి ఉంటే నుయ్యి అయిపోయేది, నీళ్ళు వచ్చేవి. అందులో వాళ్ళ ఇంట్లో 10 అడుగులు తవ్వితే నీళ్ళు వచ్చి పడతాయి.
హ్మ్.
అలాగే ఏదో ఒక మంత్రమును గురువు దగ్గర తీసుకుని యావజ్జీవితం దానినే నమ్మకుండా చేసుకుంటే తొందరగా సిద్ధి పొందుతారు. ఒక్కొక్కప్పుడు కొంతమంది సాధకులకి అంటే ఇతరులకి బోధించడం కోసం 10 మంత్రాలు అవసరం అవుతాయి. అది వీడి కోసం కాదు. ఇప్పుడు రామకృష్ణ పరమహంస లాంటి మహానుభావులు ఇతరులకి ఇచ్చేటప్పుడు తాము కొన్ని మంత్రాలు ఎందుకు ఎక్కువ అనుష్ఠానం చేశారు, రమణ మహర్షి లాంటి వాళ్ళు ఎందుకు చేశారు, పూర్వం వ్యాసుడు 7 కోట్ల మంత్రాలు ఎందుకు అనుష్ఠానం చేశాడంటే ఆయనకు గురుకులం ఉంది.
హ్మ్. నిశ్చయం ఉంటుంది.
శిష్యులందరూ ఒకే రకమైన కోరికతో రారుగా.
అవును.
ఇవాళ నా దగ్గరకు వచ్చేటటువంటి శిష్యుల్లో ఒక్కొక్కడికి బెండకాయ ఇష్టం, ఓ శిష్యుడు ఉన్నాడు రాజని, వాడికి మజ్జిగ ఇష్టం ఉండదు, ఎప్పుడు చారుతో భోజనం చేసి అయితే మజ్జిగ తాగుతాడు.
హ్మ్.
ఇప్పుడు వాడికి చారు అంటే ఇష్టం, పులుసు అంటే ఇష్టం. వాడు కూర వేసినా తినలేడు పాప వాడు. వాడికి పచ్చడి చారు అంటే ద్రవమే పెడుతుంది. ఇప్పుడు నా ఇంట్లో నేను కూరే వండుతానంటే పాప వాడికి అన్నం ఎక్కదు. ఇంకొక చేదస్తుడు ఉన్నాడు నా దగ్గరికి వచ్చినప్పుడల్లా, అతనికి పెరుగు అన్నం తప్ప పడదు. ఇప్పుడు నేనేం చేయాలి? అందుకని ఏం చేయాలి? కూర వండాలి, పులుసు వండాలి, వీళ్ళ కోసం దబ్బకాయ పచ్చడి, దెబ్బకాయ పచ్చడి, గోంగూర పచ్చడి ఇవన్నీ చెయ్యాలి, పెరుగు పెట్టాలి. ఇవన్నీ ఇన్ని కూరలు ఇన్ని పచ్చళ్ళు ఎందుకు చేస్తున్నామంటే అందులో వాడికి ఏది నచ్చితే అది వడ్డించుకుని అది తింటాడు. అవునా? అలాగే గురుకులం పెట్టేటటువంటి ప్రజల్ని బాగు చేయాలనే మహానుభావులైన ఋషులు తమ దగ్గరకు వచ్చేవాళ్ళు అందరూ ఒకే మంత్రాన్ని స్వీకరించరు కనుక ఒకడికి కాలభైరవుడు అంటే ఇష్టం, ఒకడికేమో వసుధా మంత్రం ఇష్టం, ఒక్కొక్కడికి బాలామంత్రం ఇష్టం. అందుకని వీళ్ళ కోసం వీళ్ళ జీవితం అంతా త్యాగం చేసి తిండి తిప్పులు మాని రాత్రి కూడా అనుష్ఠానం చేసి ఆ ఫలితం పొంది ఇన్ని మంత్రాలు ఇచ్చారు. కాబట్టి ఒక ప్రయోజనం కోసం అయితే ఎన్ని మంత్రాలైనా స్వీకరించవచ్చు.
అవును,
లోక ప్రయోజనం, స్వప్రయోజనం తాను తరించాలనుకుంటే ఇన్ని మంత్రములు వద్దు. ఇది వేదవ్యాసుల వారు స్కాంద పురాణంలో చెప్పిన మాట.
అద్భుతం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. భరతవర్ష నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.